కూర వండడం అయితే అయిపోయిందండి. నేను ఏమేమి వేసి వండినా అన్నది చూసి మీరు కూడా వండుకోండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేసి కామెంట్స్ కూడా పెట్టండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకొని మన ఛానల్కి వెళ్ళి వీడియోలు అయితే చివరి దాకా చూడండి. చూసారు కదా, ఇట్లా వండుకుంటే అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతవరకు మీరు ఎప్పుడన్నా వండుకొని వాళ్ళు ఉంటే వండుకోండి. బాయ్ అండి, ఉంటా మరి. అండి ఈరోజు కోడిగుడ్ల కూర వండుకుందామండి. ఇదిగో ఒక్క 3 కోడిగుడ్లు అయితే తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకున్నా. ఈ కోడిగుడ్ల కూర ఎన్ని రకాలైనా వండుకోవచ్చు, ఒక 30 రకాలు వండుకోవచ్చు. మీరు చూడండి, నేను 30 రకాలు వండుతా ఈ కూర. ఇప్పుడు ఈ కూరలో ఏమేమి వేసి వండితే టేస్ట్గా ఉంటుంది అనేది చూద్దాము. ఈరోజైతే కోడిగుడ్ల పొడి చేద్దామని అనుకుంటున్నా. మేమైతే తెలంగాణలో పొడి అంటాము, కొందరు పులుసు అంటారు, మరి మేమైతే పొడి అంటాము. ఈరోజైతే ఈ కూర అయితే వండుతా. ఉల్లికాడలు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఈ ఉల్లి బొద్దులు కాడలు ఇవి మొత్తం ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి, కొంచెం ఎక్కువనే. కొత్తిమీర, పచ్చిమిర్చితో వండుతా. ఇదిగో పచ్చిమిర్చి ఒక 8 పచ్చిమిర్చి. ఎందుకంటే ఈ ఆకులన్నీ వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది కారము. గుడ్లు అయితే మూడే కానీ ఇవన్నీ వేస్తాం కదా, ఎక్కువ పడుతుంది. అందులో కావాల్సింది అల్లము, వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, మెంతి కూర, ఉప్పు, జీలకర్ర, ఆవాలు, పసుపు, నూనె, గరం మసాలా, వేంపిన ధనియాల పొడి. ఇవన్నీ వేసి వండుకున్నప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇన్ని వేస్తేనే ఈ కూర అవుతుంది. ఒక ఆమె కామెంట్ పెట్టింది కదా, ఏముంది ఈ కూరలా యూట్యూబ్లో ఎందుకు పెట్టడం అని పెట్టింది. ఆమెకు తెలియదు, వాళ్ళ అమ్మ వండి పెడితే తింటుంది, ఇంకా ఆమెకు వంట ఏందో తెలియదు. ఆమె వంట చేస్తున్నాడు ఆమెకు తెలుస్తుంది ఎంత కష్టం ఉంటుంది, ఎన్ని ఎత్తే ఈ కూర అవుతుంది అన్నట్టు, ఎన్ని వేసి వండుకుంటే టేస్ట్గా ఉంటుందని తెలుస్తుంది. ఈ పచ్చిమిర్చిని అయితే ఫస్ట్ కొంచెం బాగా పట్టుకుందాము, కొంచెం ఉప్పు వేసి పట్టుకుందాము. ఇందులో కారము ఇట్లా పట్టుకుంటే సరిపోద్ది, మరీ మెత్తగా అవసరం లేదు. ఫస్ట్ అయితే కొంచెం నూనె పోసుకుందాము.
సరిపోద్ది. ఇప్పుడు ఈ గుడ్లు ఇందులో కొట్టి పోసుకోవాలి. కొంచెం లైట్గా పసుపు వేసుకుందాము. వేసుకున్నాక ఒక్కసారి కొంచెం ఇట్లా కలుపుకుందాము. ఇట్లా అనుకుంటే ఈ అంతటా ఇది కదా ఈ పసుపు. మూత పెట్టుకుందాము. ఒక్కసారి ఇది కలుపుకుందాము. ఇది మనం ఎట్లా పొడే చేసుకుంటాం కదా, ఆమ్లెట్ అవసరం లేదు, అందుకే కలుపుకుందాము. ఒక్కసారి మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే గుడ్డు ఇట్లా పొంగుతుంది మంచిగా, ఇట్లా పొంగుతుంది అంతా. ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఈ గుడ్లు ఇట్లా పొడి చేసుకున్నాక ఇది ఇప్పుడు పక్కకు తీసుకోవాలి. కోడి గుడ్ల కూర ఎన్ని రకాలైన వండుకొని తింటేనైతే అస్సలు బోర్ అనిపించదు. చికెన్ మటన్ తింటేనైతే కొంచెం బోర్ అనిపిస్తుంది ఎక్కువ సార్లు తింటే. ఇది రోజు తినచ్చు ఎవరమైనా, అస్సలు రోజు తిన్నా ఇది బోర్ అనిపించదు. ఇప్పుడైతే ఇది పక్కకు తీసుకుందాము. ఇప్పుడు మరో కడాయి పెట్టుకొని కూర వండుదాము. కూరకు సరిపోను నూనె పోసుకుందాము. సరిపోద్ది, పల్లి నూనె కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాము, ఆవాలు కూడా వేసుకుందాము.
ఇవన్నీ వేగినాక ఈ ఉల్లికాడలు వేసుకుందాం. ఫస్ట్ మనము ఉల్లిగడ్డ వేసుకుంటలేము, ఈ ఉల్లి బొద్దులు, ఉల్లి కాడలు వీటితోటే వండుదామని వండుతున్నా. ఇప్పుడు ఇవి వేసుకుందాము. పసుపు వేసుకుందాము, కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కొంచెం మంచిగా ఇది వేగాలి. ఈ మెంతి కూర కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఇప్పుడు సరిపోను ఉప్పు వేసుకుందాము. సరిపోద్ది. సగం చెంచా వేసిన, మరి చూద్దాము తర్వాత టేస్ట్ చూసినాక వేసుకుందాము. కొంచెం ఇదంతా కూడా మంచిగా వేగాలి. ఇది కొద్దిసేపు వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ వేసుకుంటే ఇది గిన్నె కడుపు అంటుకుంటుంది. అందుకే కొద్దిసేపు ఉల్లిపాయలు కానీ పచ్చిమిర్చి కానీ ఇప్పుడు ఈ తాలింపు కానీ కొద్దిసేపు వేగినాకనే వేసుకోవాలి. ఇది కూడా కొద్దిసేపు వేగాలి, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇప్పుడు ఈ తాలింపు ఇట్లా వేగినాక మనం పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది వేసుకోవాలి కారము. ఇప్పుడు ఇందులో ఈ పచ్చికారం వేసుకోవాలి. ఎండుకారం అవసరం లేదు, పచ్చికారంతో చేద్దామని చేస్తున్నా. ఈ పచ్చికారం సరిపోద్ది. ఒక 8 పచ్చిమిర్చి తీసుకున్న 3 గుడ్లకు. ఈ కారం కూడా మంచిగా వేగాలి, ఎందుకంటే పచ్చిదే కదా, ఇది మంచిగా వేగాలి నూనెలో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇదంతా దగ్గరికి రావాలి మంచిగా వేగి.
ఈ తాలింపు ఈ నూనె పైకి వచ్చేదాకా ఇట్లా మంచిగా గోలాలి. అప్పుడే ఈ పచ్చికారం మంచిగా గోలుతుంది. అంతా ఒకసారి కలుపుకొని ఇట్లా వేగినాక ఇప్పుడు మనము ఈ ఎగ్గు పొడి వేసుకున్నాం కదా, ఈ గుడ్ల పొడి ఇందులో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. చాలా టేస్ట్గా అంటే టేస్ట్గా ఉంటుంది ఇట్లా చేసుకుంటేనైతే. ఎగ్గు పొడి చేసుకోవడం అంటే ఇంత ఎండుకారం వేసుకొని మసాలా వేసుకొని చేసుకోవడం కాదు, ఇట్లా చేసుకున్నప్పుడే మంచిగా రుచిగా టేస్ట్గా ఉంటుంది. కొంచెం వేసుకుంటే సరిపోద్ది, మనం సరిపోని అన్నం తినచ్చు. ఈ విధంగా చేసినాక ఎవరికైనా నచ్చుతుంది, ఎవరైనా తింటారు. ఇది కూడా అంత కొద్దిసేపు ఉడకాలి. ఇప్పుడు కొంచెం ఇందులో గరం మసాలా వేసుకోవాలి. కొంచెం వేంపిన ధనియాల పొడి కూడా వేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుందాము. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఫస్ట్ కొంచెం వేసిన కదా, తర్వాత కూర వండడం అయిపోయినాక కూర దింపుకునే ముందు కొంచెం వేసి కొద్దిసేపు ఉడకనియ్యాలి, సరిపోద్ది. చూసారు కదా ఎట్లుందో, ఇట్లా వండుకుంటే అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కూర వండడం అయితే అయిపోయిందండి. ఒక్కసారి అంతా కలుపుదాము. ఎన్నిసార్లు కలుపుకోవడం ఎందుకు అనుకుంటారు కావచ్చు, ఎందుకంటే ఇది ఫ్రై కాబట్టి గిన్నెకు అంటుకుంటే అంటుకోవచ్చు అడుక్కు, అందుకే కలుపుకోవాలి. అంటుకోలే కానీ అంటుకుంటుంది అన్నట్టుగా కలుపుతాను నేనైతే. చూసారు కదా, ఇట్లా వండుకుంటే టేస్ట్గానైతే ఉంటుంది.